మనం ఇప్పుడు Guntur జిల్లా చేబ్రోలు మండలం చేబ్రోలు ఊళ్ళో ఉన్న చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గరకు వచ్చాం. ఇది ఇండియాలోనే రెండో దేవాలయం అనమాట. చతుర్ముఖ
ఇండియాలోనే రెండో దేవాలయం. ఇండియాలోనే,
బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవాలయం రెండోది అనమాట. ఇది ఫస్ట్ది ఎక్కడుంది?
మహారాష్ట్రలో.
మహారాష్ట్రలో ఉంది. నెక్స్ట్ మన దగ్గరే ఉంది. చాలామంది ఇక్కడ ఈ బ్రహ్మంగారి గుడిని చూస్తానికి కూడా వస్తూ ఉంటారు. ఈ నియోజకవర్గం కాబట్టి
నెల్లూరు
పొన్నూరు నియోజకవర్గం వస్తుంది. ధూళిపాళ్ల నరేంద్ర గారు ఇప్పుడైతే ఎమ్మెల్యే గారు. ఈ గుడి కూడా బాగా దారి మాత్రం నీట్గా ఉంది. చాలా మంది ఇటు సైడ్ వెళ్తున్నారు. ఇది సెంటర్ నుంచి కొంచెం ముందర రాంగంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది దారి, మీకు కనిపిస్తానే ఉంటుంది. ఇక్కడ ఎవరిని అడిగినా కానీ చెప్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ వారు సంబంధించిన
దేవాదాయ శాఖ.
ఇదిగోండి, ఇదే గుడి.
ఇది కాదు, పక్కన
ఇది వేరే గుడి అంట. ఇది కొంచెం ముందరికి వెళ్ళాలి,
కొందరు నేలల్లో ఉంది గుడి.
వాటర్లో ఉండిద్దంట. కొంచెం ముందరికి వెళ్ళాలి.
ఇదే నాగేంద్ర స్వామి దేవాలయం.
ఈ నాగేంద్ర స్వామి దేవాలయం కొంచెం డెవలప్మెంట్ అయితే ఆగిపోయింది ఈ మధ్యకాలంలో.
అది దేవాలయం, బ్రహ్మ దేవాలయం. కోనేటి మధ్యలో ఉంది దేవాలయం.
దేవాలయం మాత్రం కోనేటి మధ్యలో ఉండిద్దంట. అయితే ప్రస్తుతానికి వెళ్తున్నాం.
అత్యంత ప్రాచీనమైన గుడి,
చాలా ఏళ్ల క్రితం కట్టిన గుళ్ళు ఇవన్నీ.
దశాబ్దాల కాలం. ఇది గుడి మొత్తం బ్రహ్మ దేవాలయం.
ఇది గుడి. బా అసలు చెప్తుంటేనే భలే ఉంది. గుడిలో ఎవరు లేరు ప్రస్తుతానికి అయితే మాత్రం. మన దగ్గరికి వెళ్తున్నాం. గుడి తలుపులు తీయరు అనుకుంటా. అదే అడుగురా, ఉన్నారా ఎవరన్నా? పోయిందిరా. కావాలని పెట్టారా? పగిలిపోయిందా?
పగిలింది కోనేటిలో నీళ్ళు.
వాటర్ ఇట్లా మాకు తడిసిపోయింది మొత్తం. కోనేరు. బాబాయ్ ఉన్నారా? ఉన్నా బాబాయ్, 5 నిమిషాలు.
ఏం కాదు బా, తీయొచ్చు దర్శనం.
కోనేరు వీడియో తీయొచ్చా? ఏం కదా? Thank you బాబాయ్.
అయిపోయింది.
ఇదే గుడి, ప్రాచీనమైన గుడి అనమాట. మేము వీడియో తీయొచ్చలేదు మాకైతే తెలీదు. కానీ ఇంతటితో ఇప్పుడైతే మాత్రం ముగిచ్చేస్తున్నాం. లోపల ఉన్న గుడిని చూపించచ్చో లేదో మాకు తెలీదు, ఒకసారి మొత్తం చూపిస్తున్నాం. అదండి చతుర్ముఖ అంటే అన్ని వైపుల నుంచి దేవుడు ఎలాగే కనిపిస్తాడు. వీడియోలో దేవుడు అయితే కనిపించలేదు, ఎందుకని మంచిది నేనైతే ఆపేస్తున్నా.